నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో తుపాకీ సంస్కృతి పెరిగిపోతూ ఉంది. కువైట్లో ఉన్న కొంతమంది యువకులు ఎవరైతే ఉన్నారో తుపాకీలు చేతిలో పట్టుకుని రోడ్ల మీదకి వచ్చి మరి కాల్పులు జరుపుతూ ఉన్నారు. దీనివల్ల కొంతమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఎవరి మీదైనా కోపం ఉంటే కానీ దాన్ని తగ్గించుకునేందుకు శాంతి మార్గాల ద్వారా చర్చలు జరపాలి, కానీ ఇలా బహిరంగ ప్రదేశాలలో వచ్చి వాళ్ళనైతే కాల్చి చంపివేస్తూ ఉన్నారు. ప్రస్తుతం జాబ్రియా ప్రాంతంలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో కువైట్లో తీవ్ర దుమారం రేపుతూ ఉంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని జాబ్రియా ప్రాంతంలో ఒక కువైటీ పౌరుడు తుపాకీతో 3 సార్లు మరొక కువైటీ పౌరుడిని కాల్చి చంపాడని చెప్పేసి, అలాగే బాధితుడిని ముబారక్ ఆల్ కబీర్ ఆసుపత్రికి తరలించారు. అలాగే ఆయన తీవ్రంగా గాయపడడం మరియు తీవ్ర రక్తస్రావం కావడంతో మరణించాడని చెప్పేసి వైద్యులు ధృవీకరించారు. అలాగే తుపాకీతో కాల్చి చంపిన కువైటీ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో తనంతట తానే పోలీస్ స్టేషన్ కు వెళ్లి లొంగిపోయాడని చెప్పేసి, అలాగే అతను చంపడానికి గల కారణాలైతే పోలీసులకు ఇంకా వెల్లడించలేదు. ప్రస్తుతం అతను పోలీసుల అదుపులో ఉన్నాడు. అతన్ని ఎందుకు కాల్చి చంపాల్సి వచ్చింది, దాని వెనక గల కారణాలు ఏంటనేవి తెలియాల్సి ఉంది. ప్రస్తుతం కువైట్లో కానీ ఎక్కడ చూసుకున్నా సరే ఎవరి మీదైనా కోపం ఉంటే ఒక దెబ్బ కొట్టండి కానీ తిట్టండి కానీ దయచేసి ప్రాణాలు తీసేంత వరకు వెళ్ళొద్దండన్నా. ఇటీవల కాలంలో కువైట్లో ఇటువంటి సంఘటనలు చాలా భయాందోళనలకు గురి చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఏదైనా మనకు ఏదైనా సమస్య వచ్చితే కానీ తిట్టడమో ఒకేటు కొట్టడమో చేయాలి, కానీ దయచేసి కత్తులు తీయడం కానీ తుపాకులు తీయడం కానీ లేకపోతే ఆ యొక్క మనిషి మీద అదే పనిగా పగ పెంచుకుని సమయం కోసం వేచి చూసి అతన్ని చంపడం కానీ చాలా పెద్ద తప్పన్నా. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఏదైనా సమస్య వచ్చితే కానీ కూర్చొని మాట్లాడకుండా మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటారు, ఇద్దరు వ్యక్తులకు తెలిసిన వారు, వాళ్ళని పిలిపించి ఆ యొక్క సమస్యను పరిష్కరించుకోండి. దయచేసి గొడవల జోలికి వెళ్లి ప్రాణాలు తీసుకొని జైలు పాలయ్యి మీ కుటుంబాన్ని వాళ్ళ యొక్క కుటుంబాలని రోడ్డు పాలు చేయవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అలాగే ఈ యొక్క కువైటీ పౌరుడు ఆ యొక్క కువైటీని ఎందుకు చంపాడన్న వివరాలు తెలియాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.